వైసీపీ ప్రభుత్వంలో యానాదుల సంక్షేమానికి ఎన్నో కార్యక్రమాలు అమలు చేశామని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. కొత్తపట్నం వాసవి కళ్యాణ మండపంలో యానాదుల ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. కార్యక్రమానికి యానాదుల సంక్షేమ పోరాట సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దొడ్డ శ్రీనివాసరావు అధ్యక్షత వహించారు.
నువ్వేగా మా ప్రాణం పడతాడు జ్ఞాపకాలురా పోసిన
లోపలికి రావాలి. మీ సీట్లో మీరు కూర్చోండి.
ఎస్టీలను డిప్యూటీ సీఎంగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిదేనని బాలినేని అన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో చంద్రబాబు తన కుమారుడికి మంత్రి పదవి ఇచ్చుకున్నాడే కానీ మిగిలిన సామాజిక వర్గాలను ఏనాడు పట్టించుకోలేదని అన్నారు. యానాదులు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని, అన్ని రంగాల్లో చైతన్యవంతులు కావాలని కోరారు. మీ పిల్లలను బాగా చదివించి ఉన్నత స్థాయికి తీసుకురావాలని అన్నారు. మండలంలోని యానాదులకు ఇళ్ల పట్టాలు లేవని, భూమి కొనుగోలు చేసి ఇంటి స్థలంతో పాటు ఇళ్లు కట్టించే బాధ్యత నాదేనని హామీ ఇచ్చారు. ఒంగోలు నగరంలో ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తుంటే జనార్దన్ ఓర్చుకోలేక కోర్టులకు వెళ్లి అడ్డుకునేందుకు ప్రయత్నించాడని అన్నారు. మండలంలో నాలుగు వేల మందికి పైగా యానాదుల ఓటర్లు ఉన్నారని, మీరంతా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అనంతరం కొత్తపట్నం డీడీ కాలనీలో టీడీపీకి చెందిన చలంచర్ల యేసుదాసు, ఇండ్ల రాజశేఖర్ తదితరులు వైసీపీలో చేరగా వారికి బాలినేని కండువాలు కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. కార్యక్రమంలో ఎంపీపీ లంకపోతు అంజిరెడ్డి, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ హళ రవీంద్రారెడ్డి, పార్టీ మండల అధ్యక్షుడు చెరుకూరి వీరరాఘవరావు, దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షుడు చప్పిడి వెంగళరావు, మాదిగ చైతన్య వేదిక కన్వీనర్ లక్కపోగు వెంకట్రావు, మాల మహానాడు జిల్లా అధ్యక్షుడు పాలిశెట్టి జయరాం, మాజీ ఎంపీపీ వాయిల మోహన్ రావు, నాగభూషణం అమృతాలు, ఒంగోలు కార్పొరేటర్ శ్రీరామ్ నాగభూషణం, నాగమణి, మాకాని వెంకటేశ్వర్లు, పొట్లూరి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
పువ్వులాంటి పసిపిల్లల కన్నుల కన్నీళ్ళు తొడవాలని విరిసింది నేడొక హరివిల్లు. పువ్వులాంటి పసిపిల్లల కన్నుల కన్నీళ్ళు.
సోదర సోదరులకు ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. మరి ఈరోజు యానాది సంఘం సంబంధించి అందరూ కూడా కొత్తపట్నం మండలంలో అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరులు సోదరు మనందరూ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. చాలా మంది చాలా కులాలు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీ బీసీలు అన్నీ కూడా. మరి ఎస్టీలే కొంత వెనకబడి ఉన్నారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు కూడా చైతన్యవంతులు కావాలి, మీ పిల్లలు కూడా చదివించాలి, బాగా పైకి రావాలి. అప్పుడే సంఘం బాగుపడుతుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళకి పెద్ద స్కూల్, వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలాగా గవర్నమెంట్ స్కూల్లోనే ఇంగ్లీష్ మీడియం ఇవన్నీ పెట్టి మీ కాబట్టి మీ పిల్లల్ని మీరు చదివించే కార్యక్రమం ముందుగా చేయాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు మీరు చూస్తున్నారు, ఈ రాష్ట్రంలో ఎస్టీ కులాలు మరి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో పోయిన గవర్నమెంట్లో ఒక మంత్రి అయినా ఇచ్చాడా అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎస్టీలకి సంబంధించి డిప్యూటీ సీఎం ఇచ్చాడు ఎస్టీలకి. ఎస్టీలు కూడా చైతన్యవంతం కావాలి, వాళ్ళు పైకి రావాలి, ఒక పదవి అనేది ఉండాలి అని చెప్పి ఆయన తర్వాత స్థానం ఎస్టీలు కూడా డిప్యూటీ సీఎం ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి డిప్యూటీ సీఎం ఇచ్చాడు సరే, ఆయన కనీసం మంత్రి అయినా ఇచ్చాడు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏమి అంటే ఎమ్మెల్యేలు ఎవరు గెలవలేదు ఎస్టీలు అని చెప్పి మాట్లాడుతున్నారు తెలుగుదేశంలో. ఏం నీ కొడుక్కి ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇచ్చావు కదా, కొడుకు లోకేష్కి ఎమ్మెల్యే కాకపోయినా ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేశాడు. ఏమి ఎస్టీలకి ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి చేయలేడా? ఏం ఎస్టీలు కనపడలేదా ఆ రోజు? మీరు కూడా చేతను రావాలా మీలో, ఎందుకు ఇవ్వలేదని చెప్పి చంద్రబాబు నాయుడిని నిలదీయాల్సిన పరిస్థితులను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఒంగోలు పట్టాలు ఇవ్వాలంటే ఇరవై ఐదు వేల మంది పేదవాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ కూడా, ఓసీలు కూడా పేదవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా పట్టాలు ఇచ్చేదానికి ప్రయత్నం చేస్తే దాన్ని కోర్టులు వేస్తారు, దాన్ని ఆపేదానికి ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళు ఎవరు మనం ఇచ్చేదానికి అడ్డం పడతారు. అయినా కానీ ఎన్ని అడ్డంకులు వచ్చినా రెండు వందల ముప్పై కోట్లతో స్థలాలు కొని ఒంగోలు పట్టాలు ఇచ్చామని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. కొత్తపట్నం సంబంధించి కొత్తపట్నం మండలంలో మన యాదవ్ సంబంధించి దాదాపు నాలుగు వేల రెండు వందల మంది ఉన్నారు ఓటర్లు. మీ అందరూ కూడా ఒకటే చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇస్తాం, లేని వాళ్ళందరికీ కూడా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఆ రోజు ఒంగోలులో ఒంగోలు పట్టణంలో నేను ఇరవై ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వకపోతే నేను ఎలక్షన్లో పోటీ చేయనని చెప్పా. అలాగే నేను చెప్తున్నా, రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రతి యానాది కులాలకి సంబంధించినటువంటి లేని వాళ్ళు, ఇప్పుడు కుటుంబంలో ఉన్నటువంటి మీ పిల్లలు పెద్దవాళ్ళు అయ్యి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చి
జై వాసన్న.
జై వాసన్న,
ఇళ్ల పట్టాలు ఇచ్చి పట్టాలు ఇవ్వటం కాదు, ఇల్లు కూడా కట్టించిస్తామని చెప్పి కూడా ఈ సభగా తెలియజేసుకుంటా ఉన్నాం. ప్రతి ఒక్కరికి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన పాత్రల మీద ఉంది. మరి దాని ఆ పాత్రకి మీరు చేసినటువంటి సహాయానికి మా మీ రుణం మీరు తీర్చుకోవాల్సిన అవసరం మాకు కూడా ఉందని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీ రుణం మేము తీర్చుకుంటాం. ఏదైతే ఆ రోజు ఒంగోలులో మా మాట చెప్పానో, ఎలా పట్టాలు ఇచ్చామో అలాగనే కొత్తపట్నం మండలంలో అందరూ యానాదులకు సంబంధించి అందరూ కూడా పట్టాలు ఇవ్వటం జరుగుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం.
జై వాసన్న.
ఒకటో తేదీ వాలంటీర్లు వచ్చి ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉంది. కానీ ఈ చంద్రబాబు నాయుడు కోర్టులో వేయించి వాలంటీర్లు ఇవ్వకూడదు, ఇంటికి పోయి ఇవ్వకూడదు పెన్షన్లు అని చెప్పి ఆపించిన సంగతి నిజమా కాదా అని అడుగుతా ఉన్నాం. ఏమ్మా, కొంతమంది ఇక్కడ పెన్షన్దారులు ఉన్నారు, మీకు ఇంటికి వచ్చి ఇచ్చారా? ఈ నెల వచ్చి ఇచ్చారా? ఇరవై మంది ఎండలో నిన్న ఇరవై మంది ఈ రాష్ట్రంలో ఎండలో ముసలోళ్ళు పోయి అక్కడ సచివాలయం దగ్గర అక్కడ పోయి తీసుకోలేక ఎండలో మాకి వాళ్ళు ఇరవై మంది చనిపోతే సిగ్గుపడాల్సిన అవసరం ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లు పెట్టి ఇప్పిస్తున్నాడు. ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు, నువ్వు ఇవ్వలేదు, అది గుర్తుపెట్టుకో. నువ్వు కావాలని ఏదో మాట్లాడటం, కోట్లు వేయటం నువ్వే, మాట్లాడటం నువ్వే. ఇది అంటే ఇప్పుడు రేపు వాళ్ళ ప్రభుత్వం వస్తే ఎలా ఉంటుందో రుచి చూపించాడు ఈ రెండు రోజుల్లో, అది అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మళ్ళా పెన్షన్లు ఒకటో తేదీ పొద్దున్నే వాలంటీర్ ద్వారా మీ ఇంటికి తలుపు తట్టి వాలంటీర్ ద్వారా మీకు పెన్షన్లు ఇస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. గతంలో ఏమన్నా పథకాలు మీ అకౌంట్లకు వేసారా అనేది గుర్తుపెట్టుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొన్నటిదాకా ఏం మాట్లాడాడు? ఇన్ని పథకాలు ఇస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి, రాష్ట్రాన్ని శ్రీలంక చేస్తున్నాడు, ఇబ్బంది పెడుతున్నాడు రాష్ట్రాన్ని అన్నాడు, అప్పులు చేస్తున్నాడు అన్నాడు. ఆయన కాలంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత అప్పులు చేశాడు తెలీదా? అప్పులు చేసినవి కనీసం పేదవాళ్ళకి ఏమైనా ఒక పథకం ఇచ్చావా? కేవలం తెలుగుదేశం నాయకులు జేబులు నింపావు తప్ప, కార్యకర్తలకి డబ్బులు ఇప్పించావు తప్ప, నీరు చెట్టు కార్యక్రమం పెట్టి డబ్బులు ఇప్పించావు తప్ప పేదవాళ్ళకి ఒక పథకం కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు చేసినా కానీ ప్రతి పేదవాళ్ళకి ఈరోజు పథకాలు ఇస్తూ వాళ్ళ జీవితాన్ని మరి మంచిగా చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి అవ్వాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మీరందరూ కూడా రేపు జరగబోయే ఎలక్షన్స్లో మీ అందరి ఆశీస్సులతోటి నన్ను గెలిపిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకుంటానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా.
మన స్టేట్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అని ఆయన అనటమే కాదు, మన మేనిఫెస్టోలో లేని ఎన్నో సంక్షేమ పథకాలు అమలుపరిచినటువంటి వరల్డ్లోనే లేనటువంటి సీఎం మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. తప్పకుండా ఆయనకి మనస్ఫూర్తిగా ఒక్కసారి చప్పట్లు కొట్టాలని మనసారా అందరినీ కోరుకుంటాను.
తిరుపతమ్మ ముందుకు.
ఏం కుకంటి.